జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఆంధ్ర తెలంగాణ మాలా మాదిగా 50 ఏండ్ల సాక్షులుగా చూస్తున్నటువంటి దళితోద్యమ నాయకులు మీ అందరికీ నేను ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను. కారణం ఏమంటే 45 సంవత్సరాల కల నెరవేరిన వేళ ఆ తేదీ 4వ తారీఖు ఫిబ్రవరి 2025. 1980లో ఇటు హైదరాబాద్ కేంద్రంగా కిరాయిలకు ఇళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితులలో చివరికి మాలవాళ్ళు కూడా మాదిగలకు కిరాయిలకు ఇండ్లు ఇయ్యనటువంటి పరిస్థితులలో ఆ అంటరాని మహమ్మారిని ఏ రకంగా నియంత్రించాలని ఒక తప్త హృదయులైనటువంటి కొందరు 1982లో ఒక సంఘాన్ని స్థాపించారు. అసమానతలు, అంటరానితనం పెనుభూతమై విశృంఖలంగా జరుగుతున్న ఆ సందర్భంలో వేసిన పునాదే ఈ యొక్క దళితోద్యమాల్లో మాదిగల యొక్క ఆరాటం, పోరాటంతో 50 సంవత్సరాలుగా చేసినటువంటి ఆ శ్రమ ఏదైతే ఉందో ఆ కళ నెరవేరిన రోజు తెలంగాణలో 4వ తారీఖు 2వ నెల 2025. దానికి నేను ప్రత్యక్ష సాక్షిని కాబట్టి మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ చదువుతున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అక్షరాల సత్యం ఉందని, నిత్యం మనం పాటించాలని, నిత్యం మనం జ్ఞాపకం పెట్టుకోవాలని మీ అందరికీ నేను ఒక పెద్ద మనిషిగా, ఒక పెద్ద మనసున్న మనిషిగా, నేను బాగా జ్ఞానవంతుని కాదు, ఈ సమాజంలో అందరి దగ్గర కుచేల భక్తిగా ఏకలవ్యుడిగా గ్రహించినటువంటి వాటిని పాఠాలుగా నేర్చుకొని మీ ముందు నేను వ్యక్తపరుస్తున్నాను ఈ అభిప్రాయాన్ని. 45 సంవత్సరాల కల నెరవేరిన వేళ 4వ తారీఖు ఫిబ్రవరి 2025. 30 సంవత్సరాల ఎంఆర్పిఎస్ దండోర మహోద్యమ ఫలితమే ఎస్సీల ఈ 3 రకాల వర్గీకరణ. ఇది నా సాక్ష్యం.
కీర్తిశేషులు ముదిగొండ లక్ష్మయ్య, కీర్తిశేషులు Balakrishna, Chandrakumar, Ramchander, Yadagiri, TN Sadalakshmamma, Kankara Chandraiah, R Krishnaswamy, C Narayana, Rajanarasimha, Mahendranath, IASN Venkataswamy గారు వేసిన బీజాలు ఇవి. ఎస్సీ మాదిగలకు జరిగిన 50 ఏళ్ల అన్యాయాన్ని ఎదిరిస్తూ సంస్థలు స్థాపించి తన మన ధనాన్ని దారబోసిన ఈ పైవారి చలువే ఎస్సీల ఈనాటి వర్గీకరణ. కేపీ నరసింహరావు, డాక్టర్ జగన్నాథం మాజీ ఎంపీ, అరుంధతీయ బంధుసేవ మండలి చివరి అధ్యక్షుడిగా చనిపోయినటువంటి కేపీ నరసింహరావు అన్నకి మొదలగు వీరందరికీ కూడా నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నా. నేనే ప్రత్యక్ష సాక్షిని కాబట్టి ఇది నా ధర్మం, ఇది నా విద్యుక్త ధర్మంగా భావించి వ్యక్తపరుస్తున్నాను. అట్లే ఈ పైన చనిపోయిన వారిగా పెద్దల ఆశీర్వాదాలతో యువనాయకులుగా నాడు 1982 అరుంధతీయ బంధుసేవ మండలి, 1992లో ఆదిజాంబ అరుంధతీయ సమాఖ్య సంఘాలు స్థాపించబడ్డాయి. వాట్లల్లో మొదటి నుంచి పనిచేస్తూ ఒక కార్యకర్తగా, ఒక కులాభిమానిగా పనిచేస్తున్నటువంటి నేను ఆ రెండు సంఘాల్లో కార్యదర్శిగా పనిచేసినాను. ఈ పై రెండు సంస్థలే ఆంధ్రాలోని ఈదుమూడిలో స్థాపించిన ఎంఆర్పిఎస్ దండోర మహోద్యమ నాయకులైన 20 మందితో నాకు తెలిసినటువంటి వాళ్ళు చిరంజీవులైనటువంటి బ్రహ్మయ్య గారు, చిరంజీవులైనటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, మహాజ్ఞానైనటువంటి రూపశిల్పి వ్రాతశిల్పి అయినటువంటి కృపాకర్ మాదిగ గారు, సాయం అందించిన వారికి పనిచేసినటువంటి వాళ్ళు చిట్టిబాబు, వాళ్ళెంబడి పనిచేసినటువంటి వారు పిల్లి మాణిక్యం గారు, అనంతపురం బాబు, కర్నూలు శ్రీనివాస్, వీరయ్య, డొక్క మాణిక్య వరప్రసాద్ గారు, అదేవిధంగా ఐఆర్టిఎస్ కిషోర్ బాబు గారు, ఐఆర్టిఎస్ భరత్ భూషణ్ గారు, నాగార అంజయ్య భువనగిరి గారు, వీరస్వామి గారు, గజ్జల ఈశ్వర్ గారు, వీరందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలామంది ఉన్నారు, నా జ్ఞాపకం లేవు. కీర్తిశేషులు సుంకపాక దేవయ్య ప్రధాన పాత్ర మొదటి నుంచి, నా తమ్ముడు. కీర్తిశేషులు సారాకృష్ణ నా బస్తీలోనే ఉండేవాడు, పురాణపూల్ జియాగూడలో. ఆనాటి నిజాం కాలేజీలో ఆదిజాంబ అరుంధతీయ సమాఖ్య మహాసభలో ఎమ్మెల్యేగా పాల్గొన్న మాతంగి నర్సయ్య అన్న, ఎమ్మెల్యే కిరణ్ కుమార్ మహబూబ్ నగర్ మొదలగు మాదిగ పెద్దలకు నాటి మంత్రినిమని అమ్మ లక్ష్మీదేవమ్మ ఐఏఎస్ ఆనాటి నిజాం కాలేజ్ మహాసభ అధ్యక్షుడైనటువంటి ఎన్ వెంకటస్వామి ఐఏఎస్ గారికి, అరుంధతీయ బంధుసేవ మండలి కార్యవర్గానికి ఆదిజాంబ అరుంధతి ఫెడరేషన్ కార్యవర్గానికి నేను ప్రత్యేకంగా శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదే ఈ యొక్క ఎంఆర్పిఎస్ను తను మన ధనాన్ని దారబోసి అన్నం పెట్టి బట్టలిప్పించి జ్ఞానోదయం చేసి జ్ఞానబోధ చేసి జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆకళింపు చేసుకున్నటువంటి టిఎన్ సదాలక్ష్మి, టివి నారాయణ గారు, మేమందరం కూడా బోధ చేసినటువంటి ఆ ఫలితాలే ఈనాటి మందకృష్ణ మాదిగ కృపాకర్ మాదిగ. ఈ నిజాం కాలేజ్ సభయే శ్రీ మందకృష్ణ కృపాకర్ మాదిగల హైదరాబాద్ ప్రవేశానికి ఊతమిచ్చిన నిఘంటువులు. పై రెండు సంఘాలే నేనప్పుడు ఊతమిస్తే, నేనప్పుడు రంగారెడ్డి జిల్లా ఆదిజాంబ అరుంధతి ఫెడరేషన్లో అధ్యక్షుడిని, ఆనాటి వేదికల వక్తను. హైదరాబాద్ రాజధాని కేంద్రంగా ఎంఆర్పిఎస్ దండోరకు ఆనాడు ప్రేరణ మాయి పై రెండు సంఘాలు. ఆ తర్వాత ప్రప్రథమంగా డబ్బులు వసూలుకు వెళ్ళిన వాళ్ళలో కూడా నలుగురిలో నేనొక్కడిని. సుంకవత బాకదేవయ్యను వెనుకబెట్టుకొని వెళ్ళి వారం రోజులు చేసి 2 లక్షల రూపాయలు వసూలు చేసినటువంటి వాళ్ళం మేము. అలాంటి ఉద్యోగులు ఆనాడు ఒక్కొక్క పైసా జేబులో ఉన్న ప్రతి పైసా ఇచ్చినటువంటి ఆనాటి ఉద్యోగ ధర్మాన్ని ఈ జాతికి అంకితం చేసినటువంటి ఆ ఉద్యోగులందరికీ నేను తల వంచి నా తమ్ముళ్ళందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. లక్షలు కాదు, కోటాను కోట్ల రూపాయలు వసూలు చేసి దండోర కార్యవర్గానికి అన్నం పెట్టినటువంటి ఆ ఉద్యోగులే జీవం పోసినటువంటి వాళ్ళు. దినదిన ప్రవర్తమానమై మూడు పువ్వులు ఆరుకాయలుగా వికసించినటువంటి దండోర పునాదిరాళ్ళు హైదరాబాదులో ఉద్యోగస్తులను విజ్ఞప్తి చేసుకుంటూ వాళ్ళందరికీ నేను ఈనాడు బ్రతికున్నటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మహామహానాయకులు, జిల్లాల నాయకులు, జిల్లాల కార్యవర్గానికి, దండోర కార్యవర్గానికి అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఇది నా యొక్క చరిత్ర. చెమట చుక్కలు రాల్సి శ్రమించిన దండోర నాయకుణ్ణి, కానీ నా పేరు ఉందా, రాసి ఉందా, ఎవరైనా సభలలో చెప్పగలరా? మంద కృష్ణ మాదిగ గారు నిమ్స్ హాస్పిటల్లో పడితే 2 రోజులు పోలీసు వాళ్ళతో తిట్టరాని తిట్లు తిట్టించుకొని 2 రోజులు సమాచారం బయటికి వేసినటువంటి రాజలింగం అన్న. కానీ సభలలో తమ్ముడు మందకృష్ణ గారు చెప్పినటువంటి పేరు ఆంధ్రకు చెందినటువంటి వరప్రసాద్ ఇంకొక తమ్ముడి పేరు చెప్పాడు.
చాలా బాధేస్తుంది. చేసిన మా శ్రమను గుర్తించినందువలన బాధేసిన ఈవేళ దండోరకు ఒక మహానాయకుడిగా నిలుచున్నందుకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మా పెద్దలందరి తరఫున ఆశీర్వదిస్తున్నా. కానీ ఆయనకు వెన్నంటి నిలిచినటువంటి తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేకుంటే మందకృష్ణ మాదిగ లేడు. కాబట్టే ఆ వెనుక ఆనాడు 1994 నుంచి 1914 వరకు వెనుక నిలిచినటువంటి వాళ్ళు ఈనాడు ఒక్కరు కూడా కనబడడం లేదు. వాళ్ళ శ్రమయే దండోరు యొక్క ఈ ఫలితం. కాబట్టి నేను ప్రత్యేకంగా మందకృష్ణ మాదిగ కార్యవర్గంలో పనిచేసి తమ డబ్బును, తమ కాలాన్ని వెచ్చించి, భార్య పిల్లల్ని విడిచిపెట్టి, తల్లిదండ్రులను విడిచిపెట్టి, కుటుంబాలను విడిచిపెట్టి పిచ్చి కుక్కల్లాగా తిరిగినటువంటి వాళ్ళందరికీ వాళ్ళ యొక్క శ్రమ ఫలితమే ఈవేళ మందకృష్ణ మాదిగ ఇప్పుడున్నటువంటి కార్యవర్గం. ఓ కార్యవర్గం, నా తమ్ముళ్ళారా, మీరు రెచ్చిపోకండి, మీరు ఆవేశానికి రాకండి. మీరు రెచ్చిపోయి ఆవేశానికి వస్తే మందకృష్ణ మాదిగ గారి పేరు ఇంకొక రకంగా అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అతని పేరు చిరస్థాయి, ఎవరు కాదనరు. కానీ మనము తప్పులను ఒప్పులను ఎప్పటికప్పుడు బేరీజు వేసుకొని సరి చేసుకొని ఉంటే ఈ పరిస్థితులు వచ్చేవి కావని మనవి చేసుకుంటూ, అతి కీలకంగా ఆనాడు వ్యవహరించినటువంటి దండోర నాయకులు ఎవరి పేర్లు కూడా ఈరోజు లేవు. అయినా మేము పెద్దలుగా దీవిస్తున్నాం మిమ్మల్ని అందరినీ ఇప్పుడు మందకృష్ణ మాదిగ మహానాయకుడి వెంట ఉన్నందుకు. కానీ 30 సంవత్సరాల అధికారానికి దూరంగా ఉంచినటువంటి ఆ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, వేసిన అడుగులు ఏవైతే ఉన్నాయో అవి తప్పుటడుగులా ఒప్పుటడుగులా? వీటిని బేరేజు వేసుకుంటే ఈవేళ అన్ని పార్టీలలో, అన్ని వర్గాలలో, అన్ని కులాలలో, అన్ని మతాలలో మందకృష్ణ మాదిగ పేరు మారుమ్రోగిన ఆ పేరు ఎప్పటికప్పుడు తగ్గిస్తూ తగ్గిస్తూ వస్తున్న ఈ సందర్భంలో ఒక్కసారి ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. మేమంతా నా జేబులైతే 100 రూపాయలుంటే ఆ రోజు నక్సలైట్లు పాల్గొన్నారు. మామ IAS, IPS class 1 officers వచ్చి సలహాలు ఇచ్చినారు, డబ్బులు ఇచ్చినారు లక్షల కొద్దీ. వాళ్ళను బయటకు వస్తానే వాళ్ళను తెరమరుగు చేశామే, వాళ్ళ పేరు ఒక్కరోజు కూడా ఆ సభలలో జ్ఞాపకం చేయలేదే. ఇది ధర్మమా అని నేను అడుగుతున్నా. ఎందుకు అడుగుతున్నానంటే వర్గీకరణ అయిపోయింది కాబట్టి.
వాళ్ళందరి పేర్లతో కూడిన ఒక పుస్తకాన్ని నేను సిద్ధం చేస్తాను. మందకృష్ణ పేరు చిరస్థాయిగా ఉంటుంది, కానీ వెనుక పనిచేసినటువంటి వాళ్ళ పేర్లు కూడా చిరస్థాయిగా ఉండాలంటే మందకృష్ణ మాదిగ తమ్ముడితో చిరంజీవితో ఎవరైతే ఇప్పుడున్నారో, గ్రంథస్థం ఎవరైతే చేస్తారో ఆ పుస్తకాలలో 1994 నుంచి 2025 వరకు ఉన్నటువంటి ప్రతి పేరు లేకుంటే మాత్రం అది చరిత్రహీనులుగా మిగులుతారు మీరని విజ్ఞప్తి చేసుకుంటూ, మనవి చేసుకుంటూ, మందకృష్ణ మాదిగ గారికి ఏనాడు నేను ఏ నాయకుని శపించలే. నన్ను ఎన్ని అవమానాలు చేసినా, నన్ను ఎంత సమర్థించినా పొంగిపోలేదు, తగ్గలేదు. ఈ జాతికి అంకితమై పనిచేసినటువంటి వాడిని, నా భార్య పిల్లల్ని ఇడిసి పనిచేసినటువంటి వాడిని, నా భార్య పిల్లలకు నా కుటుంబానికి పెట్టాల్సినటువంటి పైసలు 60% నా జీవితం మొత్తంలో 55 సంవత్సరాలుగా నా కుటుంబంకి వెచ్చించాల్సినటువంటి డబ్బు ఈ సమాజానికి ఎవరికి చెప్పకుండా వెచ్చించి నా జీవితాన్ని ఈ సమాజానికి అంకితం ఇచ్చినటువంటి వాడిని. చెప్పను, నన్ను అడిగితే సాక్ష్యాలు చెప్పమంటే ఒక పేదవాడికి చేసిన సాయం ఈ చేయి చేసింది ఈ చేయికి తెలియవద్దు అనేటటువంటి శాస్త్రీయ పద్ధతి ఏదైతే ఉందో మా అమ్మ నాయనగారి ఆజ్ఞ కాబట్టి మీ అమ్మ నాయనలు ఎవరైతే మిమ్మల్ని పెంచి పోషించి పెద్ద చేసినారో వాళ్ళకు అన్నం పెట్టండి, అత్తమామలకు అన్నం పెట్టండి, అన్నదమ్ములకు పాలు సరిగ్గా పంచివ్వండి. భూముల ధరలు ఎక్కువైనందువలన వస్తున్నటువంటి అలజడులు ఏవైతే ఉన్నాయో చాలా ఘోరమైన పరిస్థితులు కాబట్టి అగ్రవర్ణాల తిట్టిపోసి తిట్టకండి, మన లోపాలను తెలుసుకుందాం. అగ్రవర్ణులది తప్పెట్లవురా, మన అనైక్యతే వారి కల్ప తరువురా, ఎస్సీ ఎస్టీ బీసీల్లో సమైక్యతే లేదురా, లేకుంటే దండుగానే దండోర వేయరని ఆరాట రాశారు. అంటరాని కులములోన ఇంకా అంటరాని మాదిగ కులము రన్న, మాలన్న కులతత్వ పోరుపడలేకనే పాలి విరసం ముదిరనన్న. మా ఊళ్ళో మూడే ఇళ్ళు ఉండేటివి. చంద్రవ్వ అని ఉండే, అడివవ్వ అని ఉండే. బాడకవు అని అడ్డమైన బాటలు తిట్టి ఎండాకాలంలో నీళ్లు లేకుంటే పక్కకు మాదిగొల్ల బావి, పక్కకు మాలొల్ల బావి, పక్కకు బీసీ ఓసీల బావి, మాకు మీదికెళ్ళి నీళ్లు పోసేది. అందుకే ఆ పాట రాశా. కానీ ఏనాడు నేను మాలల్ని దూరం ఉంచలే. ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్లో పనిచేసిన సెక్రటరీగా, జేబిరాజు నాగయ్య వర్గానికి పనిచేసిన 20 ఏళ్ళుగా పనిచేసిన నేను ఒక సమాంతరంగా ఒక నాయకుడిగా ఎదిగిన. కానీ పుణ్యాత్ముడైనటువంటి ఇద్దరికి పొరపొచ్చాలు వచ్చి రెండు వర్గాలుగా విడిపోయినప్పుడు నాగన్న సిసలైనటువంటి అంబేద్కరిస్టుగా బయటికి వెళితే జేబిరాజు మాత్రం కుయుక్తులు పన్ని, అంటే అది కుయుక్తుల తర్వాత పన్నిండు. అంతకుముందు జరిగినటువంటి వాడు ఏమైనా రెండు వర్గాలుగా ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ విడిపోయి జేబీ రాజు గెలవడానికి రాజలింగం మాదిగల రాజలింగం ఆనాడున్నటువంటి ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ల మెంబర్షిప్ ఎవరైతే చేసిండ్రో మాదిగలు వాళ్ళందరినీ జగన్నాథం ఆనాడున్నటువంటి ఆదజాంబరం అధ్యక్షుడు అతన్ని వెనుక పెట్టుకొని వెళ్ళి అంబేద్కర్ భవన్లో మాదిగలు ఎవరైతే ఉన్నారో జేబీరాజు వర్గానికి ఎందుకు తెలుసా, ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్లో మాదిగల వాటా నామినేటెడ్ మాత్రమే. ఎలక్షన్ వచ్చిన ఆ సమయంలో ఇద్దరి మధ్యలో వర్గభేదాలు వచ్చి అప్పుడు 50% ఫ్యానల్లో 50% మాదిగలకు ప్రాతినిధ్యం ఇస్తానని జేబీరాజు అన్నందువల్లనే ఆ ఫ్యానల్లో నేను కీలకంగా పాత్ర వహించినందువల్ల జిల్లాలో తిరిగినటువంటి నేను మాదిగల ఓట్లు వేయించినందువల్లనే సావు తప్పి లొట్టబోయి జేబీరాజు వర్గం 5-6 మంది మాత్రమే గెలిచిండ్రు. అంటే ఆ రోజు ఒక వంక సమాంతరంగా అంబేద్కరిజాన్ని పుణికిపుచ్చుకున్న నేను మాలమాదిగల మధ్యలో ఒక సంధానకర్తగా ఎవరు చెప్పని రీతిలో ఎవరు చేయని రీతిలో మాలమాదిగలను కలిసించడానికి కార్యవర్గంలో 50% ఎజెండాను పెట్టి పోటీ చేయించడం జరిగింది. అది రాజలింగం చెలవ. బండారు కడగండి చెప్తారు, రాజలింగం కడగండి చెప్పండి, జయశంకర్ కడగండి చెప్తారు. అట్లాంటి జేబీరాజు గారు నేను దండోరకు పనిచేస్తున్నానని ఎమర్జెన్సీ మీటింగ్ పిలిచి హైదరాబాద్లో నాంపల్లి రాయల్ హోటల్లో ఎమర్జెన్సీ ఒక రాత్రి కార్యవర్గాన్ని గురించి పెట్టి ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి మాదిగలకు సపోర్ట్ చేస్తున్నానని నన్ను బహిష్కరించాడు. కానీ ఎవరు ఒప్పుకోలే. నాగన్న వర్గాన్ని అన్యాయం చేశాడు. 10 ఏళ్ల తర్వాత మళ్ళా కలిశారు. మైనారావు అని ఏమైనా నీకు అంత సాయం చేసిండు కదా అని 10 ఏళ్ల తర్వాత రెండు వర్గాలు ఒకటైనప్పుడు పిలిస్తే అప్పుడు కూడా జేబీ రాజు గారు వద్దులే వద్దులే రాజలింగం వద్దన్నావు, ఇంత పుణ్యాత్ముడు నువ్వు, ఈవేళ నువ్వు మాలమాదిగలు నాకు సమాంతరం అని అంటావు. నిన్ను అనిపించాను నేను జగ్జీవన్ రామ్ స్టాచ్యూ దగ్గర దండోరా యొక్క వాటా న్యాయమేని అని అనిపించాను మిమ్మల్ని. కానీ మాలలు మాదిగలందరూ కలిసి ఉండాలని ఈరోజు వరకు పరితపిస్తున్న నేను చివరి వీడియోలో మొన్న ఒక 15 రోజుల క్రితం, 10 రోజుల క్రితం ఏమన్నాను? వాటాను పంచుకుందాం, పెంచుకుందాం రిజర్వేషన్ అని చెప్పాను.
ఈ రకంగా నేను చెప్పుకుంటూ పోతే మాలా మాదిగల మధ్యలో ఉన్న వైషమ్యాల్ని తక్కువ చేయడానికి సమాంతరంగా మనం అంబేద్కర్ సిద్ధాంతాలను పునీతం కావాలి. అంబేద్కర్ సిద్ధాంతం ఎవరిది? ఓసీలు బీసీలు పెంచినటువంటి అంబేద్కర్ వాళ్ళ యొక్క తన్మందం ధారపోసి రాజుగారికి పరిచయం చేసిన ఆ సందర్భంలోని బారిస్టర్ అయి వచ్చిన తర్వాత రాజ్యాంగం రాసినటువంటి తాను మనమంతా కలిసి ఉండాలని అంటే మాల ప్రతినిధులైనటువంటి హైదరాబాద్ కేంద్రంగా కొందరు కుయుక్తులే మాల మహానాడుకు సపోర్ట్ చేసుకుంటూ సింహగర్జన పెట్టారు. వెంకటస్వామి గారు వెంబడి 30 ఏళ్ళు పనిచేసిన ఆయన ఎన్నికల్లో పాల్గొన్నా, కోనేరు రంగారావుకు పనిచేసిన, లక్ష్మీదేవంగా పనిచేసిన, శ్యామరావు వెంబడి పనిచేసిన, శ్యామరావు పుణ్యాత్ముడు, మల్లేశం పుణ్యాత్ముడు, గజ్జల నరహరి పుణ్యాత్ముడు. మరి వివేక్ వెంకట్ ఈ రకంగా చేయడం ధర్మమా అని? ధర్మం ధర్మం అధర్మం అధర్మం అయిపోయింది. ఈవేళ ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఇక్కడితో మనకు యుక్తులు ఆపి రిజర్వేషన్ ఫలితాలను మనం సరిగ్గా అనుభవించుకుంటూ మళ్ళీ ఒక్కటై ఆనాడు కారంచెడు నీరుకొండ పదిరకు చుండూరులో ఏ రకంగా అయితే విజృంభించి వేలాది మందిని సమీకరించి లక్షలాది మందిని కూడగట్టి అసెంబ్లీని ముట్టడిచ్చాము. అందులో నేను కూడా ఒకని పాత్ర. నీరుకొండ నివేదిక అంతా నేను రాశాను, జేబీరాజు గారు చెప్తూ ఉంటే అక్కడే. ఇట్లాంటి రాజలింగం చెప్తున్నటువంటి ఆవిడ ధర్మం ఏమన్నా ఉంటే వైషమ్యాలను దూరం పెట్టేసి వర్గీకరణ జరిగిన ఈ సందర్భంలో మనమంతా మళ్ళీ కలిసి రిజర్వేషన్ పెంచుకోవడంలో నువ్వు నేను కలిసి రావాలని విజ్ఞప్తి చేసుకుంటూ ఒక్కొక్క రక్తపు చుక్కను శ్రమను దారబోసి చెమట చుక్కలు రాల్సినటువంటి మాదిగ దండోరకు అంకితమై పనిచేసిన 1990 1982 నుంచి 2025 వరకు చెమట చుక్కలు రాల్సి వీరాభిమానులుగా పనిచేసిన ప్రతి ఒక్క తమ్ముడి చిరంజీవిని నిండుగా దీవించుకుంటూ నాకన్నా పెద్దవాళ్ళను మమ్ములను దీవించమని పెద్దవాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తూ మీకు అందరి కృతజ్ఞత తెలియజేస్తున్నా. కానీ ఒక ప్రత్యేకత ఏమంటే, ఒకవేళ ఈరోజు ఈ సమయంలో కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకుంటే మాదిగల ఎడ అతనికి ఉన్నటువంటి భక్తి విశ్వాస అచంచలమైనటువంటి ప్రేమతత్వం, చిన్నగున్నప్పటి నుంచి మాదిగ వాడలలో ఉన్నటువంటి వాడు, తిన్నటువంటి వాడు, చదువుకున్నటువంటి, పెరిగినటువంటి వాడు మహబూబ్ నగర్లో వాళ్ళందరూ నాతో ఈ వేళ సాక్ష్యం ఇచ్చారు. తమ్ముడా, ఈనాటి మహానాయకుడా, మా జాతికి ఈనాడు ఒక దశ దిశ నిర్మాణం చేసి వర్గీకరణ ఫలాలను మాకు అందించినందుకు 45 ఏళ్ల కాంగ్రెస్ వీరాభిమానిగా మాజీ ఉపాధ్యక్షుడిగా, మాజీ అధికార ప్రతినిధిగా, మాజీ ఎన్నికల ఇన్ఛార్జిగా గాంధీ భవన్ ఆస్థాన కావనిపించుకున్న నేను, వందలాది పాటలు రాసిన నేను, వ్యాఖ్యానం చేసిన నేను, వేలాది సభలో పాల్గొన్న నేను, అంకితమై పనిచేసిన ఆ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఈ మీరు ఒక తూర్పు ముక్కగా వెన్నెముక ఈరోజు దశ దిశ నిర్మాణం చేసేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చినందుకు అధ్యక్షుడిగా ఉండి ఆ తర్వాత ముఖ్యమంత్రిగా అయ్యి ఈవేళ ఎస్సీ వర్గీకరణను 3 భాగాలుగా చేసినందుకు మీకు నిండుగా నేను పెద్దవాడినైనప్పటికీ మా కులం పక్షాన మీకు తల వంచి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, శుభాకాంక్ష తెలియజేసుకుంటూ కార్యవర్గస్తులై ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభాకర్ గారు మంత్రి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, మా ఎమ్మెల్యేలందరికీ ప్రత్యేకంగా తెర వెనుక ఉండి ఆగస్టులో తీర్పు వస్తే, సుప్రీంకోర్టు తీర్పు వస్తే తెర వెనుక ఉండి మమ్మల్ని నడిపించి ఒక కార్యోన్ముఖులం చేసి ఒక మాదిగా భగత్ సింగ్గా మమ్మల్ని ప్రేరేపించి కోర్టులలో కేసులు వేయించి మాలల యొక్క కుయుక్తులను నిర్వీర్యం చేసినటువంటి ఈనాటి మా మాదిగల అంతరాత్మ అయినటువంటి, ఆత్మ అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు, కృతజ్ఞత, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క మాదిగ విద్యార్థికి, మాదిగ యువకుడికి, మాదిగ పెద్ద మనుషులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనం మళ్ళీ మనమే ముందలుండాలి, మనమే అంబేద్కరిస్టులం, నిజమైనటువంటి అంబేద్కరిస్టులం జ్ఞాపకం పెట్టుకోవాలి. మాలలు ఎవ్వరు కుయుక్తులేస్తే వాళ్ళని ఎదిరించడానికి ఎవరైతే కలిసి వచ్చినారో ఈ యొక్క మన దండోరా, మా యొక్క ఆశయాలు అరుంధతీయ బంధుసేవ మండలి, ఆదిజాంబ అరుంధతీయ ఫెడరేషన్ ఆశలు 50 ఏళ్లుగా కలగన్న మా కలల్ని నెరవేర్చడంలో సబ్బండ వర్ణాలున్న అన్ని కుల సంఘాలు ఏవైతే సాయం చేశారో నాయకులు వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క మాదిగ విద్యార్థి, యువకుడు, పెద్ద మనుషులందరం కూడా మళ్ళీ మనం రిజర్వేషన్ పెంచుకోవడంలో కలిసి సమైక్యంగా పనిచేయాలని మాలామాదిగా దళితోద్ధారక నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఒక కులాభిమానిగా, కులం పునాదుల మీద భారతదేశం ఉంది కాబట్టి నా కులం ప్రత్యేకతను ఉంచుకుంటూనే నా కులం సమత, నా మతం మమత, నా గమ్యం మానవత, ఉద్యమ విజయం తథ్యం, వెనుదిరుగుటే అబద్ధం, త్రెంచలేని ఈ బంధం, ఆ దేవునికే సంబంధం, మెచ్చలేని ఈ చందం. 50 ఏళ్లుగా నేను మొత్తం సమాజానికి అంకితమై పనిచేస్తున్న ఈ సందర్భంలో మెచ్చలేని ఈ సందం ఈ సంఘానికి నా రుణానుబంధం అనుకొని ప్రతి ఒక్కరం పనిచేసి సబ్బండ వర్ణాల యొక్క ప్రేమను చూరగొని మనమంతా గ్రామాల్లో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ సాధిస్తున్నందుకు మాదిగలందరూ గ్రామాలలో మాలలతో సహకారం ఉంచుకుంటూ మాలలు ఎదిరించిన వాళ్లకు ఉద్బోధ చేసుకుంటూ అందరిని వాళ్ళు, ఎందుకంటే మన మెజారిటీ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఘర్షణలకు పోకుండా మనమే పెద్ద మనసుతో పెద్దన్న పాత్ర, ఇప్పుడు మనదే పెద్దన్న పాత్ర. కానీ మరి అంబేద్కర్ మావాడు మావాడు అని జబ్బలు కొట్టుకున్నటువంటి వాళ్ళందరికీ మనం పాఠాలు చెప్పాల్సిన అవసరం ఉందని సంస్కర్తలు ఎవరైతే అంబేద్కర్ సహకారం ఇచ్చి అతను పెద్దగా చేసినారో, ఆ మార్గంలో తాను నడిచి మనకు రాజ్యాంగాన్ని ఇచ్చిండో, ఆ రాజ్యాంగ పరిధిలో అసలు సిసలైనటువంటి ఎస్సీ మాదిగగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సమతోద్ధారక పాత్రలో నీవు నేను మనమంతా కూడా పనిచేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ మహామహా నాయకులందరికీ ప్రొఫెసర్స్ అందరికీ కూడా ఇది చేసుకుంటూ కృష్ణ మాదిగను ఎవ్వరు కూడా దయచేసి విమర్శించకండి. ఎందుకు విమర్శిస్తారు మీరు? 10వ తరగతి చదివాడు, మరి సంస్కర్తలందరూ ఏం చదువుకున్నారని కృష్ణను విమర్శిస్తున్నారు మీరు? ఎవరి ముందర విమర్శిస్తున్నారు మీరు? విమర్శించండి. ఇప్పటి వరకు విమర్శించింది చాలు తమ్ముళ్ళారా, మీకు చేతులెత్తి మొక్కుతున్నా. కానీ మరి కాంగ్రెస్ తీసుకున్నటువంటి ఈ యొక్క చర్య ఏదైతే ఉందో, వర్గీకరణ చేసిందో, 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని ఇమీడియట్గా దాన్ని మార్పు చేసేసి అదే విజయోత్సవగా మందకృష్ణ గారు మార్చుంటే ఈవేళ చరిత్ర స్థాయిలో నిలిచిపోయేవాడని, కాంగ్రెసు బీజేపీకి మధ్యలో కూడా సంధానకర్తగా నిలిచేవాడు, ఈ సమాజం అన్ని కులాల యొక్క గౌరవాన్ని పొందేవాడని నేను అనుకుంటూ కృష్ణమాదిగ గారికి కూడా పద్మశ్రీ వచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, లోపం బిటనుంద ఎత్తి మార్పు చూపు కోరుదాం, శాపమైన దుర్నీతిని తరిమి శాంతి కూర్చుదామని ఒక పెద్ద మనసున్న మనిషిగా ఆ బాటలు నడుచుకుంటున్నా నేను అందరికీ జ్ఞాపకం చేస్తూ, ఒక చిన్నవాడిగా ఒక సంఘ సేవకుడిగా నన్ను దీవించాలని విజ్ఞప్తి చేసుకుంటూ, దళితోద్ధరణ నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మాదిగ నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా నీ రోజు వరకు మాదిగ సంఘాల నాయకులు పాపయ్య, ఇటుకరాజు, కనకరాజు, అదేవిధంగా రవి, అదేవిధంగా సంపత్, అదేవిధంగా పుష్పలీల, అదేవిధంగా మరి బరిగెల శివ, అదేవిధంగా మరి పోకల కిరణ్, అదేవిధంగా నాకు జ్ఞాపకం రావడం లేదు పేర్లు, నేను మర్చిపోతున్నాను. తర్వాత నాగార పంజయ్య ప్రత్యేకంగా అతి కీలకంగా అడ్వకేట్గా, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలు ఎవరైతే చంద్రశేఖర్ మొదలగు వాళ్ళు ఉన్నారో మొన్న ఈ రోజు వరకు కూడా పనిచేస్తున్న మీ అందరికి కూడా మరి రాజనరసింహ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మనమంతా ఒకటై మొన్న ఏదైతే పిలిపించి ఏదైతే ఉద్బోధ చేసిండో ఆ దాన్ని మనము నీవు నేను తప్పకుండా పాటించి గ్రామ గ్రామాలలో ఎస్సీ వర్గీకరణ చేసిన ఈ ఫలాలను అందించడంలో కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చుకుంటూ గ్రామ గ్రామాల్లో ప్రచారం చేయడానికి నీవు నేను మనంతా కలిసి వెళ్ళాలని చెప్పి ఒక పెద్ద మనిషిగా మీ అందరికీ సలహాలు ఇచ్చుకుంటూ ముఖ్యమంత్రి గారికి మంత్రులను శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. జై మాదిగా, జై జై మాదిగా, జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు, దళిత అమర వీరులకు జోహార్లు, జోహార్లు, ధన్యవాదాలు.